సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం జరిగింది. పురిటి నొప్పులతో వచ్చిన గర్భిణికి డెలివరీ చేయడంలో వైద్యులు జాప్యం చేయడంతో శిశువు మృతి చెందింది. రేణుక అనే గర్భిణి ఈ నెల ఇరవైన పురిటి నొప్పులతో డెలివరీ కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చింది. ఆమెను పరీక్షించిన వైద్యులు నార్మల్ డెలివరీ చేస్తామని ఆపరేషన్ చేయమని తెలిపారు. ఇరవై నాలుగు గంటలు గడిచినప్పటికీ రేణుకకు నార్మల్ డెలివరీ కాలేదు. చివరకు రేణుక పరిస్థితి విషమించడంతో డాక్టర్లు ఆపరేషన్ చేసి శిశువుని బయటకు తీశారు. అప్పటికే శిశువు మృతి చెందింది. రేణుక పరిస్థితి విషమంగా ఉండటంతో ఐసీయూ చికిత్స అందిస్తున్నారు. శిశువు మృతి విషయం తెలిసిన రేణుక బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. డాక్టర్ల నిర్లక్ష్యంతోనే బాబు చనిపోయాడని బంధువులు ఆరోపించారు. ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. ఇదే అంశంపై సంగారెడ్డి జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, హాస్పిటల్లో జరిగిన ఘటనపై అప్డేట్స్ అందించండి. దీనిపై డాక్టర్లు ఏమంటున్నారు?
శాలిని, సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక ఘోరం చోటు చేసుకుందనే చెప్పుకోవచ్చు. అయితే ఒక మూడు రోజుల క్రితం డెలివరీ కోసం ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక మహిళ, గర్భిణీ మహిళ చేరింది. అయితే అప్పటి నుంచి కూడా నార్మల్ డెలివరీ చేస్తామంటూ కూడా వైద్యులు ఆపరేషన్ చేయకుండా ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా నార్మల్ డెలివరీ కాలేదు. అయితే నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఆ రేణుక ఎవరైతే మహిళ ఉన్నారో ఆమె పరిస్థితి విషమించింది. అయితే అప్పటికే ఆ గర్భంలో ఉన్నటువంటి మగ శిశువు కూడా మరణించాడని చెప్పారు. అయితే దాని తర్వాత ఆ రేణుకకు ఐసీయూలో ట్రీట్మెంట్ అందిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా పూర్తిగా ఇవ్వకపోవడంతో ఆ కుటుంబ సభ్యులు కూడా తీవ్రంగా ఆందోళనకు దిగారు. అయితే నిన్న మధ్యాహ్నం నుంచి డాక్టర్లు పరిస్థితి విషమంగా ఉందని చెప్పడంతో కుటుంబ సభ్యులందరూ కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఎన్నిసార్లు ఆపరేషన్ చేయండి అని చెప్పినప్పటికీ కూడా నార్మల్ డెలివరీ చేస్తామంటూ కూడా ఆ వైద్యులు నిర్లక్ష్యం చేశారు. ఎన్నిసార్లు ఆ చెప్పినప్పటికీ కూడా పట్టించుకోలేదంటూ కూడా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు ఉదయం ఆ రేణుకకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, బంధువులందరూ కూడా ఆసుపత్రికి ఆసుపత్రి వద్దకు చేరుకొని ఆ ఆందోళన దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి డాక్టర్ల నిర్లక్ష్యంతో గర్భంలో ఉన్నటువంటి శిశువు చనిపోయాడు. ఇప్పుడు రేణుక పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్తున్నారు. రేణుక ఇప్పటికే మరణించి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు కూడా కుటుంబ సభ్యులు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు భారీగా ఆసుపత్రికి వద్దకు చేరుకోవడంతో అక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఇదే నేపథ్యంలో టౌన్ కు సంబంధించినటువంటి పోలీసులు అక్కడ భారీగా మోహరించి ఆ ఆందోళన చేస్తున్నటువంటి కుటుంబ సభ్యులను అక్కడి నుంచి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే బాధితులు నారాయణ ఖేడ్ ప్రాంతంలోని బచ్పల్లి గ్రామ గ్రామంలో నివసిస్తుంటారు. అయితే వీళ్ళంతా కూడా బాగా ఆ బీదరిక పరిస్థితుల్లో ప్రభుత్వ ఆసుపత్రికి డెలివరీ కోసం వచ్చిన నేపథ్యంలో ఇలాంటి ఘటన చోటు చేసుకోవడంతో కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్రంగా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు మధ్యాహ్నం వరకు మరి ఆ రేణుక పరిస్థితి ఎలా ఉంటుంది, తన కోలుకుంటుందా లేదా అనేది వేచి చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది.
ఓకే శ్రీనివాస్, దీనిపై డాక్టర్లు ఏమంటున్నారు, ఎలా స్పందిస్తున్నారు?
దీనిపై డాక్టర్లు ఆ చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ ఏదైతే రేణుక చేరినప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తున్నాము, నార్మల్ డెలివరీ అయ్యేటువంటి అవకాశాలు ఉండడంతో ఆపరేషన్ చేయలేదు. ఆమె పరిస్థితి, ఆమెకు సంబంధించినటువంటి అన్ని పారామీటర్స్ కానీ బీపీ కానీ మిగతా అంశాలన్నీ కూడా నార్మల్ స్థాయిలో ఉండడంతో నార్మల్ డెలివరీ అవుతుందని ఆ, మాకు పక్కాగా అనిపించింది కాబట్టి ఆపరేషన్ చేయలేదు. లేదంటే ఒకవేళ నార్మల్ డెలివరీ కానటువంటి పరిస్థితి ఉన్నట్లయితే కం ఆపరేషన్ చేసే వాళ్ళము. కానీ పరిస్థితి నార్మల్ గా ఉండడంతో ఆపరేషన్ చేయలేదు. కానీ ఎలాంటి నిర్లక్ష్యం కానీ లేదంటే కావాలని కూడా ఇలా ఆలస్యం చేయలేదని చెప్పి కూడా డాక్టర్లు దానిపైన వివరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులు ఎట్టి పరిస్థితిలో డాక్టర్ల నిర్లక్ష్యమే దీనికి కారణం అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. రెండు రోజుల నుంచి డాక్టర్లను ఎన్నిసార్లు అడిగినా కానీ సరైన స్పందన లేకపోవడం, ఆ దీనికి సంబంధించి డెలివరీకి సంబంధించినటువంటి సరైన సమాచారం ఇవ్వకపోవడంతో కుటుంబ సభ్యులు కూడా తీవ్రంగా ఆందోళన చెంది డాక్టర్లను చాలాసార్లు అడిగిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఆందోళన దిగారు. కానీ ఆ డాక్టర్లు ఎవరైతే ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ల నిర్లక్ష్యం ఏమాత్రం లేదు. ఆ దీనికి సంబంధించి నార్మల్ డెలివరీ చేసేటువంటి ప్రయత్నంలోనే గర్భంలో ఆ గర్భస్థ శిశువు మరణించిందని చెప్పి డాక్టర్లు చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు జిల్లా ఆసుపత్రి ముందు.
Okay Srinivas, thank you for the updates.